T R S T R S T R S Jagadish Reddy Jagadish Reddy K T R K T R K T R K C R K C R Harish Rao Harish Rao. ఖబర్దార్ ఖబర్దార్ బీఆర్ఎస్ కుక్కల్లారా. Jagadish Reddy K T R K T R K C R.
మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన revanth reddy గారు ప్రజల కోసం ఎన్నో సంక్షేమ పథకాలు, వ్యవసాయం కోసం కూడా, రైతుల కోసం, విద్యార్థుల కోసం అనునిత్యం కనీసం ఇరవై నాలుగు గంటలు శ్రమిస్తూ ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తుంటే ఈరోజు పనికిమాలిన సన్యాసులు టీఆర్ఎస్ నాయకులు అటు కేటీఆర్ కానీ, హరీష్ రావు కానీ, కేసీఆర్ కానీ పనికిరాని మాటలు మాట్లాడుకుంటూ మన నిమ్మకు నీరెత్తినట్టు మన గడ్డం మన స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ మీద అనుచిత వ్యాఖ్యలు చేయడం చాలా బాధాకరము. అవి తీవ్రంగా రాష్ట్ర వ్యాప్తంగా ఖండిస్తున్నాం, కూడా చేస్తున్నాం. మా revanth reddy గారు ఎంతో మంచి కార్యక్రమాలు అటు విద్యా విషయంలోనే కానీ అటు వ్యవసాయం విషయంలో రైతులకు కూడా సంవత్సరం లోపు రుణమాఫీ, రైతు బంధువు, అటు కరెంటు బిల్లులు మాఫీ, ఉచిత గ్యాసు, ఉచిత బస్సు, ఎన్నో మంచి కార్యక్రమం చేస్తుంటే ఆ ముండ కొడుకుల కళ్ళు కనిపిస్తలేవా? కేటీఆర్ కానీ హరీష్ రావు కానీ అద్దు మీరి కళ్ళకు మదమెక్కిన మాటలు మాట్లాడుతున్నారు. బిడ్డ ఖబర్దారు హెచ్చరికలు చేస్తున్నాం. అటువంటి మాటలు మాట్లాడితే మేము కూడా వంగబెట్టి తన్నవలసి వస్తుంది నా కొడుకు, చక్కగా మాట్లాడాలని చెప్పి హెచ్చరిస్తూ, గతంలో కూడా వాళ్ళు ఇచ్చిన హామీలు ఎంతవరకు రుణమాఫీ అనేది దాదాపు ఇంచుమించు పది తొమ్మిదిన్నర సంవత్సరాల తర్వాత అమలు చేసారు. తెలంగాణ కనీసం మిత్తికి మిత్తికి సరిపోలే వాడు రుణమాఫీ చేసింది. అన్ని రంగాలలో కూడా ఒక్క డబల్ రూమ్ డబల్ బెడ్రూమ్ ఇచ్చిన దాఖలాలు లేవు, మూడు ఎకరాల భూమి ఇచ్చిన దాఖలాలు లేవు, నిరుద్యోగ భృతి ఇచ్చిన దాఖలాలు నా కొడుకు అట్లా చూసుకుంటూ పోతే తొంభై తొమ్మిది ఉన్నాయి. మీ గతం ఒకసారి యాద్ చేసుకోవాలని చెప్పి హెచ్చరిస్తూ, ఇలా మీరు మేము అందరం కలిసి పబ్లిక్ సేవ చేద్దాం, మంచుకుందాం, దిక్కుమాలిన కథలు పడితే పిచ్చి పిచ్చి కూతలు కూస్తే బుద్ధి చెప్తామని చెప్పి హెచ్చరిస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ, ఇక్కడికి వచ్చిన మా కాంగ్రెస్ కార్యకర్తలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగించుకుంటాం.
జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాలలో మన స్పీకర్ గడ్డం ప్రసాద్ పై అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి జగదీశ్వర్ రెడ్డిని ఆయన సభ ఏదైతే ఆయన ఎమ్మెల్యే పదవిని శాశ్వతంగా రద్దు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఒక దళితుడిపై నువ్వు అనే నువ్వు ఎంత నేనంత అనే ఒక అహంకారమైనటువంటి ఒక దొర పోకడలతో నిండినటువంటి కుట్రలతో నిండినటువంటి మాటలు మాట్లాడినటువంటి ఇలాంటి ఎమ్మెల్యేలను ఆ శాసన సభ నుండే బర్తరఫ్ చేయాలని చెప్పేసి కోరుతున్నాం. అదేవిధంగా ఇవాళ పనికిరానటువంటి ఫేక్ న్యూ న్యూస్లు క్రియేట్ చేస్తూ revanth reddy ఏం చేయడం లేదని చెప్పేసి కొంతమంది కొన్ని మీడియాలు మాట్లాడుతున్నాయి. వాళ్ళకు ఒకటే సూచన చేసి చెప్తున్నా, ఇవాళ revanth reddy గారు పొద్దున లేచి పనులు తోముకొని రాత్రి నిద్రపోయేంత వరకు ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి గొప్ప ఒక దేశంలో ఒక నలుగురు ఐదుగురు నాయకులు ఉంటారు. ఆ నాయకులలో ఈయన ఒకడుగా గుర్తించాలని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను.